DSC వాయిదా వేయాలని బీఆర్ఎస్ రాజకీయ కుట్ర చేస్తోందని ప్రభుత్వ విప్ Ramachandra Naik అన్నారు. బీఆర్ఎస్ కుట్రలో విద్యార్థి నిరుద్యోగులు భాగం కావద్దన్నారు. ప్రభుత్వాన్ని బలోపేతం చేసుకోవడం కోసమే చేరికలు ప్రోత్సహిస్తున్నామని చెప్పారు. సీఎం రేవంత్ పాలన చూసి ఎమ్మెల్యేలు స్వచ్ఛందంగా చేరుతున్నారంటున్న రామచంద్ర నాయక్తో మా ప్రతినిధి రాజు face to face.
DSC వాయిదా వేయాలంటూ కూడా పెద్ద ఎత్తున యువకులు, నిరుద్యోగులు ఆందోళన బాట పట్టారు. ఒకవైపు ప్రభుత్వం కూడా దాని వైపు ఆలోచన చేయకుండా ముందుకు వెళ్తుంది అనేటటువంటి ఆగ్రహాన్ని కూడా విద్యార్థులు, నిరుద్యోగులు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి విప్ Ramachandra Naik గారు ఉన్నారు. ఏంటి సార్, ఒకవైపు పెద్ద ఎత్తున నిరుద్యోగులు ఆందోళన చేస్తూ ఉన్నారు, ఇన్ని రోజుల పాటు వేచి చూసినాం, మరో కొంతకాలం వాయిదా వేస్తే బాగుంటుంది, వరుసగా ఎగ్జామ్స్ అవుతా ఉన్నాయి, మేము నష్టపోతాము అనేది కూడా వారు ప్రధానంగా చెప్తున్నారు.
ఇప్పుడు టీఆర్ఎస్ బీజేపీ దొంగ నాయకులకు ముఖ్యంగా తెలియాల్సిన విషయం ఏంటంటే గత 10 సంవత్సరాల్లో నియామకాలు చేపట్టలేదు. 10 సంవత్సరాల్లో నియామకాల పేరు మీద కోట్ల స్టేలతోని కాలయాపన చేసిర్రు. అదే సుదీర్ఘ కాలయాపన తర్వాత వచ్చిన మరి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 నియామక పత్రాలను లీకేజ్ చేసి విద్యార్థుల్ని అస్తవ్యస్తంగా వారిని అందరినీ ఇబ్బంది పెట్టిన పరిస్థితి రాష్ట్ర చరిత్రలో మనం చూసినాం. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి 3 నెలల్లో 30,000 ఉద్యోగాలు భర్తీ చేసినాం. పోలీసు ఉద్యోగాలు కావచ్చు, వారు పెండింగ్ పెట్టిన ఉద్యోగాల్ని మేము భర్తీ నియామక పత్రాలు ఇచ్చినాం. అదేవిధంగా నర్సింగ్ పోస్టులు ఇచ్చినాం 6,000. ఇప్పుడు 11,000 డిఎస్సి నియామకాలు చేపట్టబోతున్నాం. అంటే కేవలం 6 నెలల్లోనే మేము చేపట్టిన నియామకాలకు వీళ్ళ కడుపు మంట తప్ప, వీళ్ళ కళ్ళు మంట తప్ప మరొకటి లేదు. నిజమైన విద్యార్థులు లైబ్రరీలో చదువుకుంటా ఉన్నారు. వారు ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయా, ఎప్పుడు ఉద్యోగంలో భర్తీ అవుదామా, వయసు మించిపోతా ఉంది, ఇప్పటికే 35-40 దాటిపోతా ఉందని చెప్పేసి వారు బాధపడుతుంటే వీళ్ళ ఉద్యోగాలు పోయినాయని చెప్పేసి వీళ్ళు బాధపడుతూ ఉన్నారు టీఆర్ఎస్ మరి దొంగ నాయకులు. కాబట్టి ప్రజలు, విద్యార్థులు, యువత ఈరోజు చాలా హర్షిస్తూ ఉన్నారు.
ముఖ్యంగా చెప్పండి సార్, ఒకవైపు గతంలో kcr చేసిన తప్పే మరోసారి రేవంత్ రెడ్డి చేస్తుండ అనుకోవాలి. ఎందుకు ఈ పార్టీ ఫిరాయింపులు ఎందుకు ప్రోత్సహిస్తూ ఉన్నారు? ఆ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలకే మళ్ళా మొన్న ఎంపీ పదవులు, ఎంపీగా అవకాశం కల్పించారు. దాంతోపాటుగానే ఇటీవల ఎమ్మెల్సీలను కూడా ఆరుగురిని చేర్చుకున్నారు. ఎందుకు ఈ అవసరం వచ్చింది?
తెలంగాణ రాష్ట్రంలో ఈ పార్టీ ఫిరాయింపుల్ని ప్రోత్సహించిందే kcr గారు. మరి ఒక పార్టీలో గెలిచిన నాయకుల్ని మరి ఆ పార్టీలో ఉంచొద్దా అని చెప్పి మాట్లాడిన kcr గారే మరి కుట్రకు పూనింది. కాబట్టి అదొకటి విధంగా మరోసారి congress ప్రభుత్వాన్ని కూలగొట్టే కుట్ర కూడా బీజేపీ congress చేసే మరి చరిత్ర కూడా వీరు మన దేశంలో చూసినాం, కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ లాంటి మన రాష్ట్రాల్లో. కాబట్టి ప్రజలు కోరుకున్న తెలంగాణ ప్రభుత్వాన్ని కూలగొట్టకుండా ముందు జాగ్రత్తగా కొంతమందిని మేము తీసుకుంటున్నాం. వారు స్వచ్ఛందంగా వస్తున్నారు. kcr నిరంకుశ రాక్షస పాలనకు మరి విసిగెత్తి వస్తున్నారు కాబట్టి మేము స్వాగతిస్తున్నాం తప్ప ఎక్కడ వారిని ప్రలోభ పెట్టిన సందర్భాలు లేవు, మేము ఎవరిని మరి భయభ్రాంతులకు గురి చేసిన సందర్భాలు లేవు.
మంత్రివర్గ విస్తీర్ణలో ఇప్పటివరకు లంబాడ సామాజిక వర్గానికి చెందిన వారు ఎవరు ఇప్పటివరకు లేరు. అయితే ఇప్పటికే ఇచ్చినటువంటి పదవులతో సరిపెట్టుకుంటారా? విప్పు ఇలాంటి పదవులు ఇచ్చారు, అలాగే ఇతర కార్పొరేషన్లకు సంబంధించిన పదవులు కూడా ఇచ్చారు. వీటితో సరిపెట్టుకుంటారా? మంత్రివర్గంలో ఏమైనా చోటు ఆశిస్తున్నారా?
తెలంగాణ congress ప్రభుత్వం కొత్తగా ఏర్పడ్డ తర్వాత గిరిజనులకు పెద్దపీట పెట్టింది. నన్ను ఒక ఎమ్మెల్యే గెలవగానే 5 రోజు మొదటి వారంలోనే నన్ను విప్పుగా నియమించడం జరిగింది. మరి ఒక గిరిజన డాక్టర్ని డైరెక్టర్ ఆఫ్ హెల్త్గా, అదేవిధంగా సిఎండి సింగరేణికి బలరాం నాయక్ గారిని పాలమూరు బిడ్డను, ఒక ఇన్ఛార్జ్ ఈఎన్సీ మోహన్ నాయక్ గారిని R&Bలో, అదేవిధంగా 3 జిల్లాలకు ఎస్పీలుగా మా గిరిజన బిడ్డల్ని నియమించిండు congress పార్టీ. రేవంత్ రెడ్డి గారు గిరిజనులకు పెద్దపీట వేస్తున్నారు. ఇంకా భవిష్యత్తులో బెలయ్య నాయక్ గారికి గిరిజన కార్పొరేషన్, అదేవిధంగా ఆదివాసీ బిడ్డకు ట్రైకార్ చైర్మన్, ఇలాంటి పదవులు ఇచ్చిన తర్వాత ఇంకా అన్ని మేమే ఆశిస్తే ఇంకా సామాజిక వర్గాలు మిగతా కూడా ఉన్నాయి కాబట్టి సామాజిక వర్గాల బలబలాలను బట్టి, అనుభవాలను బట్టి పార్టీ అధిష్టానం తీసుకునే నిర్ణయాలు ఉంటాయి తప్ప మేమైతే హ్యాపీగా ఉన్నాం.
ఇది ఓవరాల్గా Ramachandra Naik చెప్తున్నటువంటి మాట. విద్యార్థులు ఎక్కడ కూడా పెద్దగా నిరుద్యోగులు, విద్యార్థులు పెద్దగా నిరసన వ్యక్తం చేయట్లేదు. కేవలం బీఆర్ఎస్ చేసేటటువంటి కుట్రలో భాగమవుతా ఉన్నారు. ఆ కుట్రలో భాగం కావద్దంటూ కూడా హితవు పలుకుతున్నటువంటి పరిస్థితి అయితే.